నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం బహదూర్పల్లి చౌరస్తా ఏదైతే ఇప్పుడు ఎన్టీఆర్ చౌరస్తాగా నామకరణం చేయడం జరిగిందో, ఈ ప్రాంతంలో కొన్ని సంవత్సరాల క్రితం ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఈరోజు వారి వర్ధంతి కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులు, ఎన్టీఆర్ అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం నాకు కల్పించినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరూ కూడా తెలుగు జాతి ఉన్నంత కాలం కూడా వారిని గుర్తుపెట్టుకునే విధంగా వారు అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయడం, రాజకీయాల్లోకి రావడంతో సమూలమైనటువంటి మార్పులు, పాతుకుపోయినటువంటి అనేకమైనటువంటి సాంప్రదాయాలను మరి పక్కకు జరిపి మరి కొత్త రక్తాన్ని, ముఖ్యంగా అన్ని కులాల వారిని, అన్ని వర్గాల వారిని ప్రోత్సహిస్తూ కొన్ని వేల మందికి, ముఖ్యంగా యువతకు, బీసీలకు పెద్ద ఎత్తున అవకాశం కల్పించి రాజకీయాల్లోకి తీసుకొచ్చినటువంటి మహానుభావుడు మరి ఎన్టీఆర్ గారు. ఆ రోజు కొన్ని కుటుంబాలకు మాత్రమే పరిమితమైనటువంటి రాజకీయం అట్టడుగు వారికి కూడా చేరువై వారు కూడా రాజకీయాల్లోకి వచ్చే విధంగా వారు ప్రతి ఒక్కరిని కూడా ప్రోత్సహించి ముందుకు తీసుకొచ్చినటువంటి వ్యక్తి, మరి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అనేకమైనటువంటి కార్యక్రమాలు, అధికార వికేంద్రీకరణ కానీ, 2 రూపాయలకే కిలో బియ్యం పేదవాడి కడుపు నిండాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఆ రోజు ఎవరు కూడా రాజకీయాల్లో ఉన్నవారు ఆలోచించను కూడా ఆలోచించినటువంటి కార్యక్రమాలను తీసుకొచ్చి పటేల్ పట్వారీ వ్యవస్థ.